డెబ్బై రెండు శాతం పూర్తి అయితే మరి ఇన్నాళ్ళు ఎందుకు నాకు అర్థం కాలేదు. మా టైంలోనేమో మేమేం చేయలేదు అంటున్నాడు, మేము మూడు పర్సెంట్ చేస్తున్నాం అన్నాడు, ఏదో పిచ్చి లెక్కలు చెప్తున్నాడు. నేను మనవి చేస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మూడు సంవత్సరాల పాటు అసలు పనులు చేయడానికి వీల్లేని పరిస్థితులు ఉన్నాయి తెలుసా మీకు? ఏంటది? కరోనా, దొరకల కూలి అయినా సరే మొత్తం నదిని డైవర్ట్ చేసి ప్రవాహాన్ని మళ్లించినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. స్పిల్వేని పూర్తి చేసింది మేము, గేట్లు పెట్టింది మేము, lower coffer dam upper coffer డ్యాములు పూర్తి చేసింది మేము. ఇన్ని పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు మేమేం చేయలేదంట, ఆయనే మొత్తం చేశాడంట. వరల్డ్ రికార్డు అంటే ఏదో చెప్తున్నాడు, రికార్డే మొత్తం వేసి పారాడు సిమెంట్ బిల్లు కోసం, డబ్బులు చేసుకోవడం కోసం. స్పిల్వే ముందు స్పిల్వే ముందు కాంక్రీట్ టప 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 వేసే, ఏమి లేదు దానికి, వేసేయటమే. వేసేసారు, బిల్లు చేస్తున్నారు, డబ్బులు తీసుకున్నారు. ఆ నవయుగాతో షేర్ కలుపుకున్నారు, రామోజీరావు గారు బంధువు నవయుగా, వీళ్ళు డబ్బులు తీసుకునే కార్యక్రమాలన్నీ చేసేటటువంటి పరిస్థితికి వచ్చి ఇవాళ మమ్మల్ని మాట్లాడేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఇంకో అంశం నేను రెండు మూడు సార్లు అడిగాను, కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రామానాయుడు గారు కానీ సమాధానం చెప్పరు. ఏంటంటే ఈ రెండు దశలు. ఒకటి ఫస్ట్ దశ ఇప్పుడు పూర్తి అయిపోతుందని చెప్తున్నాడు కదా, రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్తే మంచిది. నేను ఒక మాట అడుగుతానండి, ఏమనుకోవద్దు చంద్రబాబు నాయుడు గారు, ఇంతకు ముందు కూడా చెప్పారుగా, రెండు వేల పద్దెనిమిదికి పూర్తి చేసి ఎన్నికలకు వెళ్తాం అని బల్ల గుద్ది చెప్పారుగా. ఏమైంది ఆ రోజు? రెండు వేల పద్దెనిమిది తర్వాత పంతొమ్మిదికి వచ్చావు, పంతొమ్మిది ఎలక్షన్ జరిగింది, మీరు ఓటమి పాలయ్యారు. మేము కూడా చెప్పాం పూర్తి చేస్తామని. తర్వాత మేము చెప్పాం మీ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది కాబట్టి పూర్తి చేసేదానికి సమయం చాలదని కూడా చెప్పాం, అది నిజమైంది. ఆ రోజు రెండు వేల పద్దెనిమిదికి పూర్తి చేస్తామని బల్లలు కొట్టినప్పుడు కూడా ఈనాడు, ఆంధ్రజ్యోతి వాళ్ళ మీడియా దుమ్ము దులిపేశారు, వాళ్ళు ముడిపేసినట్టు. ఇవాళ పేపర్లో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది నాకు. పరుగులు పెడుతున్న పోలవరం అంట, ఎక్కడ పరుగులు పెడుతుందో నాకు అర్థం కాల. అయిపోయింది పోలవరం అంటున్నారు. ఇరవై ఏడుకు చేస్తా ఉన్నారు, మంచిది చేయండి, ఇరవై ఏడుకు చేయొచ్చు. అక్కడ పెద్ద పనులన్నీ మేము మా టైంలోనే చాలా వరకు పూర్తి చేసాం. మ్యాక్సిమం చేయాల్సింది డయాఫ్రమ్ వాల్ని కంప్లీట్ చేసి దాని మీద ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామును పూర్తి చేస్తే ఖచ్చితంగా నీళ్లు నిలబెట్టి నీళ్ళని రెండు కాలువలకి వదలడానికి అవకాశం ఉంటుంది. This is the fact. Chandrababu Naidu గారు రెండు వేల ఇరవై ఏడుకు చేస్తానంటాం సంతోషం, చేయమనండి, మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు, చేయటానికి కూడా అవకాశం ఉందని నేను మాజీ ఇరిగేషన్ మంత్రిగా నేను కూడా భావిస్తూ ఉన్నాను. అయితే రెండు దశలు, forty one point one five, forty five point seven two. ఇక్కడ మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు కదా, మొన్న పన్నెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేశారని మొదటి ఫేజ్కి. ఇక్కడ జరిగినటువంటి కుట్ర కుట్రనండి. చంద్రబాబు నాయుడు గారు పాపం కేంద్ర ప్రభుత్వంతో భయపడి అంగీకరించాడో తెలియదు నాకు, లేకపోతే మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకుని చేశారో నాకు తెలియదు. ఆ రోజున ఏ విధంగా అయితే ప్యాకేజ్ తీసుకుని అది ఎగ్గొట్టేశారో, ప్రత్యేక హోదాని ఎగ్గొట్టేశారో, అదే రకంగా ఇవాళ ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కు మాత్రమే ఈ ప్రాజెక్టును పరిమితం చేయటానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. రెండవ దశ లేదని చెప్పారు. రెండవ దశ ఉంటే మొన్న క్యాబినెట్ నోట్ చూపించమని అడుగుతున్నాం, దాన్ని చూపించట్లేదు. ఈ మొదటి దశతోనే పూర్తి చేసేసి మళ్ళా రీహాబిలిటేషన్కి దీనికి ఇవ్వాల్సినటువంటి ముప్పై వేల కోట్లు ఎగ్గొట్టేయాలని చెప్పేసి సింపుల్గా తప్పుకోవాలని కేంద్రం నిర్ణయించుకుంది. ఆ కేంద్రం నిర్ణయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా పాత్రధారుడయ్యారు. ఇది మొత్తానికి బ్యారేజ్ కిందే చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైంది. పోలవరం నిర్మాణం ఆశించింది ఇది కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. దానికి అనేక సార్లు చెప్పిన రామానాయుడు గారు అంటారు, అసలు మొదటి దశ రెండో దశ మీరే పెట్టారు అంటున్నాడు. మేం కాదు పెట్టింది, అది మాన్యువల్లో ఉండేటువంటి ప్రశ్న. మొదటి దశ చాలాసార్లు చెప్పారు, దీనికి మాత్రం సమాధానం చెప్పడు రామానాయుడు గారు. పచ్చ చొక్కా వేసుకొచ్చి ఏదేదో పచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. పచ్చ చొక్కా వేసుకుని పిచ్చి మాటలు మాట్లాడటం కాదు స్వామి, ఉన్న వాస్తవాలు చెప్పడానికి ప్రజలకు ప్రయత్నం చేయండి. చంద్రబాబు నాయుడు గారు లాగా ఆయన వంద అబద్ధాలు ఆడితే ఈ నూట రెండు ఆడుతున్నాడు, నాకు అర్థం కాల. ఇట్లా అబద్ధాలు ఆడేటటువంటి కార్యక్రమం చేయటం చాలా దుర్మార్గం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మరొక్కసారి చెప్తున్నా, పోలవరం అనేది ఈ రోజున ఈ దుస్థితికి రావడానికి ప్రధానమైనటువంటి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి అవగాహన రాహిత్యం, నారా చంద్రబాబు నాయుడు గారి అసమర్థత, నారా చంద్రబాబు నాయుడు గారి అవినీతి. నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఏటీఎంగా భావించారే తప్ప మరొకటిగా భావించలేదు. కాబట్టే ఇవాళ ఈ దుస్థితి ఈ పోలవరం ప్రాజెక్టుకు వచ్చింది. మళ్ళా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే మరింత దిగజార్చేటటువంటి పరిస్థితికి తీసుకువెళుతున్నారు. ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి పరిమితం చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ద్రోహం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడానికి మాత్రం ప్రతి సందర్భాన్ని ఉపయోగించుకోవటం చాలా దురదృష్టకరంగా నేను భావిస్తున్నాను. ఉన్నది ఉన్నట్టుగా సాధ్యమైనంత వరకు చెప్పేటటువంటి ప్రయత్నమే మేము చేస్తున్నాం తప్ప దుర్మార్గంగా ప్రవర్తించాలని మాత్రం మేము అనుకోవటం. This is the facts. Facts మాత్రమే మేము ముందు పెడుతున్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పిందంతా కూడా అసత్యాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి వారికి కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఇంకా ఓకే, thank you. Sharma గారు వచ్చారు.